Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం. బాపట్ల జిల్లా పర్చూరులో భారీ నిరసన. కాపు ఉద్యమంపై చంద్రబాబు దుశ్చర్యలు. కేసుల పునర్ప్రారంభంపై వైఎస్ఆర్సీపీ ఆగ్రహం. వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు దినం డ్రామా. టీడీపీ యువనేత మద్దులూరి అమర్నాథ్ విమర్శలు. వృద్ధ రైతుపై పోలీసుల దౌర్జన్యం. తెలంగాణలో నిర్మల్ జిల్లా ఘటనపై తీవ్ర స్పందన. చీరాల్లో వెన్నుపోటు దినం నిరసన గర్జన. వెన్నుపోటు దినం పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో భారీ స్థాయిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి పర్చూరు నియోజకవర్గ సమన్వయకర్త గాదె మధుసూదన్ రెడ్డి ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. పర్చూరు నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి వేలాదిగా వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కొల్లావారి కళ్యాణ భవన్ నుండి బొమ్మల సెంటర్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీసు వరకు నిరసన ర్యాలీ సాగింది. బొమ్మల సెంటర్లో కూడల్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి డిప్యూటీ తహసీల్దార్ సంధ్యారాణికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గానికి చెందిన ఆరు మండలాల కన్వీనర్లు, మాజీ కన్వీనర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్స్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఇక కాపు ఉద్యమం నేపథ్యంలో కూడా చంద్రబాబు ప్రభుత్వ వైఖరిపై పార్టీ తీవ్రంగా మండిపడుతుంది. తుని రైలు దగ్ధం కేసులో రెండు వేల ఇరవై మూడులో లోయర్ కోర్టు కేసును కొట్టివేసిన తర్వాత జగన్ ప్రభుత్వంపై ఆ కేసులన్నింటినీ ఉపసంహరించుకుంది. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం మళ్లీ హైకోర్టులో అప్పీల్ చేసేందుకు జీవో విడుదల చేయడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు మాట్లాడుతూ, కాపుల ఉద్యమం అంటే చంద్రబాబుకు ఎందుకంత కోపం? ముద్రగడ పద్మనాభం చేపట్టిన ఉద్యమం వల్ల చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మాత్రం తిరిగి అదే కేసులను తెరపైకి తేవాలన్న దారుణం. ఇది కాపులపై ఉద్దేశపరంగా జరుగుతున్న వేధింపు. ఇలాంటి చర్యలు కాపు సామాజిక వర్గానికి జరిగిన అన్యాయాన్ని తేటతెల్లం చేస్తున్నాయని, ప్రజాస్వామ్యంలో ఇటువంటి వెన్నుపోట్లకు తగిన స్పందన ప్రజల నుండే వస్తుందని నేతలు హెచ్చరిస్తున్నారు.
దీన్ని హైకోర్టుకు అప్లై చేయాలని, అప్పీల్ చేయాలని నిర్ణయిస్తూ ప్రభుత్వం ఈ జీవోని రిలీజ్ చేసింది. G O R T number eight fifty two నిన్నే ఇది రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఈ ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒకటి ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకు మీకు కాపు ఉద్యమం మీద కోపం, కాపు కులం మీద కోపం, ముద్రగడ పద్మనాభం గారి మీద ఎందుకు మీకు కోపం? కూడా చేయలే. అప్పుడు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం అనేకమైన వాగ్దానాలు ఇస్తూ కాపుల్ని ఆరు మాసాల్లో నేను బీసీలో చేరుస్తాను కమిషన్ వేసి అని చెప్పడమే కాదు, మేనిఫెస్టోలో పెట్టాడు. ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేసు పెట్టింది, ముద్రగడ పద్మనాభం గారి మీద కేసు పెట్టింది, ఆయన కాక నలభై మంది మీద కేసు పెట్టింది. పెట్టింది సరే, బాగానే ఉంది. ఆ తర్వాత మన తర్వాత వస్తా. ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం గారు నిరాహార దీక్ష చేస్తుంటే ఆయన ఇంటి తలుపులు పగలగొట్టి తీసుకొచ్చారు. తీసుకొచ్చి అందులో ముద్రగడ పద్మనాభం గారిని ఇలా చేయటం తప్పు అని దాసరి నారాయణరావు గారు, చిరంజీవి గారు, దాసరి నారాయణరావు గారు చనిపోయి ఉన్నారు, చిరంజీవి గారు, బొత్స సత్యనారాయణ గారు, రామచంద్రయ్య గారు, ఇవాళ టీడీపీలో ఉన్నారు, రామచంద్రయ్య గారు, తోట చంద్రశేఖర్ గారు, కాపులకు సంబంధించి ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు నాకైతే గుర్తు రావడం లేదు. కానీ మేమందరం కలిసి సమావేశమై బయటకు వచ్చిన తర్వాత చిరంజీవి గారును మన దాసనారాయణ గారు ఒకే ఒక మాట చెప్పారు, వంగవి తర్వాత ముద్రగడ పద్మనాభం గారిని స్లోగా వదిలేశారు. ముద్రగడ పద్మనాభం గారిని తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ భార్యని ఇష్టం వచ్చినట్టు తిట్టారు, కొడుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఎందుకు ఈ కక్ష నాకు అర్థం కాలే. సరే అయింది, తునిలో దహనం జరిగింది, రైల్వే కోర్టు విచారణ చేసింది, సాక్షులు విచారించింది, నేరం రుజువు కాలేదు, అది నలభై మూడు వేలు కేసు పెట్టేసింది. ఆ రోజు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంపై తెలుగుదేశం పార్టీ నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా చీరాల టీడీపీ యువ నాయకుడు మద్దులూరి అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వెన్నుపోటు, గొడ్డలి వేటు, పేటెంట్ జగన్, తల్లి చెల్లికి వెన్నుపోటు పెట్టిన వాడు, బాబాయిపై గొడ్డలి వేటు వేసి చేసిన వాడు జగన్ మాత్రమే. ప్రజల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పార్టీని భూస్థాపితం చేసినా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. వైసీపీ సైకో మనస్తత్వం ఇంకా మారలేదు. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిందని ప్రజలు గత ఏడాది నుంచి ఆనందంగా ఉన్నారు. వైసీపీ నాయకులు ప్రజల దృష్టిని మళ్లించేందుకు డ్రామాలు ఆడుతున్నారని, కేసులు, అవినీతి నుంచి దృష్టిని తప్పించేందుకు ఈ వెన్నుపోటు దినం వంటి నాటకాలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రజలకు అసలు సమస్యలు, దినసరి అవసరాలు ముఖ్యం. కానీ వైసీపీ మాత్రం తమ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది అని గౌరీ అమర్నాథ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
అందరినీ కూడా ఇబ్బంది పెట్టి, ఇంట్లో వాళ్ళని కూడా నువ్వు ఇబ్బంది పెట్టి వాళ్ళందరినీ మోసం చేసి ఈ రోజు నువ్వు ఏ విధంగా అయితే వాళ్ళు మోసం చేసావు ప్రజలందరూ గమనిస్తారు. అది వెన్నుపోటు కాదా అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా బాబాయిని గొడ్డ గొడ్డలతో నరికి చంపావు కదా, ఆ రక్తం మరకలు వెన్నుపోటు కాదా అని మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గత ఐదు ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి పాలన ఏ విధంగా ఉందో, రేపు రాబోయే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఉందో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అర్థం చేసుకున్న.
తెలంగాణలో రైతుల సమస్య వినే వేదికలు ఇప్పుడు వారికి దౌర్జన్యం వేదికలుగా మారుతున్నాయా? తెలంగాణలో ఓ వృద్ధ రైతుపై జరిగిన దౌర్జన్యం ఇప్పుడు తీవ్ర స్థాయిలో ప్రజల ఆగ్రహానికి కారణమవుతుంది. ఈ సంఘటన నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన ఓ వృద్ధ రైతు భూభారతి సదస్సు సందర్భంలో తన భూ సమస్యలపై విన్నవించేందుకు ఖానాపూర్ ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చాడు. అయితే అక్కడ పరిస్థితులు చూస్తే ప్రజాస్వామ్య పరమార్థం ఏమైపోయిందో అనిపిస్తుంది. తన సమస్య చెప్పాలని కోరికతో వచ్చిన వృద్ధుడిని కనికరం లేకుండా అక్కడే విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ బలవంతంగా ఈడ్చుకెళ్లాడు. రైతు వయసు, స్థితిగతులు ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరించడం తీవ్ర నిరాశ కలిగిస్తుంది. ప్రజల కోసం ఏర్పాటు చేసిన అధికారులు, పోలీసులు ఇప్పుడు ప్రజలే ఏదో దిశగా చూస్తున్నారంటే ఇది క్షమించరాని విషయమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఘటనపై సంబంధిత శాఖలు స్పందిస్తాయా? వృద్ధ రైతుకు న్యాయం జరిగేనా? నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు అధికారిపై చర్యలు తీసుకుంటారా? ఈ ప్రశ్నలన్నీ ఇప్పుడు ప్రజల మధ్యలో మారుమోగుతున్నాయి. బాపట్ల జిల్లా చీరాల ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వ తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘాటు నిరసన వెలువడుతుంది. ఈ క్రమంలో చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జి కరణం వెంకటేశ్వరబాబు చీరాలలో వెన్నుపోటు దినం సందర్భంగా నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ నిరసన కార్యక్రమంలో గడియార స్తంభం సెంటర్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా చీరాల ఎంఆర్ఓ కార్యాలయంకు వెళ్లి ప్రభుత్వానికి తమ నిరసన తెలిపే విధంగా వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం గడిచిన ఏ హామీని అమలు చేయలేదని విమర్శించారు. ఇది రాష్ట్ర ప్రజల పట్ల చేసిన ఘోరమైన మోసం, వెన్నుపోటని అభివర్ణించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నాడు ప్రజల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ ప్రజల మనసులో నిలిచిపోయాయని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో బాపట్ల జిల్లా అనుబంధ సంస్థల విభాగాల అధ్యక్షులు, టౌన్ అండ్ మండల పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.